Hi, welcome to MVR Logics. సంఖ్యా శ్రేణి నెంబర్ సిరీస్లో వన్ ఆఫ్ the question మనం డిస్కస్ చేస్తున్నామండి. 576 comma 392 comma 252 comma 150 comma 80 dash అని ఇచ్చాడండి. సో ఇలాంటి క్వశ్చన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే ఏ విధంగా సాల్వ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సో 576ని ఏ విధంగా రాశాడు అని అంటే 8 క్యూబ్ ప్లస్ 8 స్క్వేర్ చేశాడండి. అలాగే 392ని 7 క్యూబ్ ప్లస్ 7 స్క్వేర్ చేశాడండి. అలాగే 252ని మనకి 6 క్యూబ్ ప్లస్ 6 స్క్వేర్ చేశాడండి. అలాగే 150ని మనకి 5 క్యూబ్ 5 స్క్వేర్ చేశాడండి. అలాగే 80ని 4 క్యూబ్ ప్లస్ 4 స్క్వేర్ చేశాడండి. అలాగే నెక్స్ట్ వచ్చేటువంటి వాల్యూని మనకి 3 క్యూబ్ ప్లస్ 3 స్క్వేర్ చేస్తే వచ్చేటువంటి ఆన్సర్ ఏదైతే ఉంటుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.